హాయ్ అండి, Nanimaa's Recipesకి స్వాగతం అండి. ఈవేళ సండే స్పెషల్ కుక్కర్లో బిర్యానీ చికెను. మా ఆయన గారు నాకే. ఇగో కుక్కర్లో నూనె వేస్తున్నాను. ఇగో చెక్క, మరాఠీ మొగ్గ, ఇదిగో జీలకర్ర, యాలకులు అన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇది కూడా ఆకు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాం. పచ్చిమిరకాయలు, బిర్యానీ ఆకు, ఇదిగో ఇది బిర్యానీ ఆకు, ఇది ఆల్స్పైల్ ఆకు, ఈ పచ్చిమిరకాయలు, ఈ పళ్ళు వేసేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ముందుగా సాల్ట్ వేసుకున్నాం. ఇందులో సాల్ట్ వేసినాం అనుకో ఉల్లిపాయలు అవి బేగ మగ్గిపోతాయి, అందుకే సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఇందులో. ఇందులో పుదీనా వేసుకున్నాం. ఇదిగో ఇదిగో చూడండి, ఈ గ్లాస్ తోటి నేను 4 గ్లాసులు నీళ్ళు ఎసరు పెట్టాను. 2 గ్లాసులు బియ్యం కుక్కర్లో చేస్తున్నాను. 2 గ్లాసులు బియ్యం, 4 గ్లాసులు నీళ్ళు. ఇప్పుడు ఈ నీళ్ళు మరిగిపోయి ఇందులో వంపేస్తాను. ఇప్పుడు ముందుగా నానబెట్టానండి బియ్యం. ఇంకో 2 గ్లాసులు బియ్యం నానబెట్టి నేను ఇందులోనే ఉంచాను. ఇంకో ఇప్పుడు ఇందులో వేసుకున్నాం. మనం ఇలా చేసుకున్నాం అనుకో ఈజీగా అయిపోద్ది, బేగా తొందరగా. గంట అయ్యింది, పావు గంటలు అయిపోద్ది. కార్గిల్కి అది ఇలా చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే బిర్యానీ అయిపోయినట్టే. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తాను. అవును మర్చిపోయానండి బాబు, సాల్ట్ సరిపోయింది లేదో చూడాలా. సరిపోయింది, చికెన్ లెక్క కదా, లేదంటే కొద్దిగా వేద్దాం. డౌట్ ఎందుకు, చిన్నగా చిటికెడు.
ఇప్పుడు కుక్కర్ మూత వేసేస్తాను. వీటికి టైర్ కదా ఏమన్నా అడ్డుకుందామో చూడండి, లేకపోతే ఇజిల్ రాదు, వాటర్ అంతా బయటకు వచ్చేద్ది. అంతే, అయిపోయింది. ఇది మీ ఇష్టం, 3 కొట్టించుకుంటే 3 కొట్టించుకోండి, లేదంటే 2 విజిల్ కొట్టించండి, అయిపోద్ది బిర్యానీ సింపుల్గా. బిర్యానీ మసాలా వేయడం మర్చిపోయాను, అందుకే మూత తీసి మళ్ళీ మీకు చూపెడుతున్నాను. ఇగో బిర్యానీ మసాలా ఒక ప్యాకెట్ వేసుకోండి. ఇందులో ఒక ప్యాకెట్ ఎందుకు వేసానంటే అది చిన్న ప్యాకెట్, 5 రూపాయల ప్యాకెట్. దీనికి వెళ్ళి విజిల్ వచ్చిన వరకు సోడా అవసరం లేదు. చికెన్ దీనికి కూడా ఆయిల్ వేద్దాం. సాల్ట్ వేసుకున్నాం ఇందులో కొంచెం సరిపడగానే, కాకపోతే తర్వాత వేయచ్చు, సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, టమాటీ వేసేద్దాం. ఇందులో టమాటీ ముక్కలు, కరివేపాకు కూడా వేసేద్దాం. కొద్దిసేపు మూత వేసుకున్నాం. ఇప్పుడు మూత తీసేద్దాం. చికెన్ మసాలా వేస్తాం ఇందులో. ఇది ముందు అల్లం ఇదే మసాలా వేసి చికెన్ పెట్టానండి. ఇది కొద్దిగా వేస్తున్నాను, కారం ఎక్కువ వేయలేదు. మీకు కారం వేయడం చూపించాలి కదా, అందుకు ముందు చికెన్ కడిగేసి ఉప్పు కారం పెట్టి మసాలా పెట్టి పక్కన పెట్టాను, అందుకే కొద్దిగా వేసాను. ఇదిగో సాల్ట్ కూడా కొద్దిగా, ఎక్కువ వేయలేదు, సాలకపోతే తర్వాత వేస్తాను. అయిపోయిందండి బిర్యానీ, 2 విజిల్ కొట్టింది. ఇది ఆపేసి పక్కన పెడదాం. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాను ఇందులో.
ఇంకో వాటర్ వేసుకున్నాను ఇందులో కొద్దిగా కొత్తిమీర వేస్తాను. కలపడం అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నాం పైన. కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. గుమ్మ గుమ్మలు ఆడిపోతుందా Sunday special. మూత పెట్టేసి దించేద్దాం. అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నానండి. ఘుమఘుమలాడే బిర్యానీ రెడీ. అదిర్స్ అదిర్స్. చికెన్ కూడా ఓకే. సూపర్గా ఉంది. టేస్ట్ ఎలా ఉందో తెలదు కానీ అదిరిపోతుందా, గుమగుమలాడిపోతుంది, కాలిపోతుంది. చూపించాను కదా టేస్ట్ ఎలా ఉందో. సూపర్గా ఉందండి. అన్నీ కరెక్ట్గా కుదిరినాయి, చాలా బాగుంది. కారం, ఉప్పు, మసాలా అన్నీ చాలా సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు కూర్చొని తింటాను.